దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికి వందనాలు. బైబిల్ గ్రంథంలో చిన్న మాటను మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ బైబిల్ గ్రంథంలో చిన్న మాటను మనం చదువుకుంటూ ఉన్నాం. ఆత్మలో దీనత్వము గలవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే. దుఃఖించేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని దేవుని యొక్క వాక్యము ఈ రెండు వచనాలలో మాట్లాడుతూ ఉన్నది. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, వేదనలో ఉన్న వారినైనను బాధలలో ఉన్న వారినైనను ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా ఇడిపించగలిగినటువంటి దేవుడు మనతో ఉన్నాడు. మనల్ని ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దుఃఖములో ఉన్నవా, వేదనలో ఉన్నవా, మనోవేదనలో ఉన్నవా అని దేవుడు మనల్ని అడుగుతూ పరలోక రాజ్యాన్ని మనకి ఇవ్వటానికి దేవుడు సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. దేవుడి మాట దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.